మీరందరూ వై నాగార్జున సాగర్లలో లేకపోతే శ్రీశైలంలో బండ కట్టుకొని దుంకినా మీ శవాలు నెత్తికిస్తాం తప్ప ఎస్ఎల్బీసీ పూర్తి చేస్తాం ఎస్ఎల్బీసీ కాదు ఈ ప్రాంతానికి రావాల్సిన డిండి ప్రాజెక్టు ఆనాడు మంజూరు అయితే ఈనాటి వరకు పడావు పెట్టారు డి ప్రాజెక్టును పూర్తి చేయించే బాధ్యత పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తీసుకున్నారు మీ ప్రాంతానికి ఎస్ఎల్బీసీ డి ప్రాజెక్టులను ఈ హయంలోనే పూర్తి చేసి మళ్ళసారి లక్ష మెజార్టీతో దేవరకొండలో కాంగ్రెస్ పార్టీని గెలిపించేటట్టు మీ అభివృద్ధి పనులు చేస్తాం రావును బండగట్టి అని నాగార్జున సాగర్ లేస్తా అని రేవంత్ రెడ్డి ఏమంటుండు కాళేశ్వరం కూలింది కూలింది అంటుండు ఒకసారి రా నీకు బండగట్టి నిన్ను రంగనాయక సాగర్లు ఎత్తేస్తా నువ్వు మురుగుతావా తేల్తావా చూస్తాం మరి కాళేశ్వరం కూలిందా తేలిందా గప్పుడు తెలుస్తుంది అలా నీళ్లు ఉంటే కాళేశ్వరం మంచిగా ఉంటే నువ్వు మునిగిపోతావు నీళ్లు లేకపోతే కాళేశ్వరం కూలిపోతే నువ్వు దేనాలే మరి నువ్వు కూలి కూలిందా కాళేశ్వరం కూలలేదా అంటే నిన్న బండగట్టి రంగనాయక సాగర్లు ఎత్తే కాళేశ్వరం నిజంగా కూలిందా కాళేశ్వరం కింద బంగారం లాంటి పంటలు పండి రైతులు బతుకుతున్నారా అర్థమవుతుంది